పట్నం మహేందర్ రెడ్డి గారు శాసన శాసనసభ్యులు మిత్రులు అరకపూడి గాంధీ గారు తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామెల్ గారు పరకాల శాసనసభ్యులు పరిగి శాసనసభ్యులు మిత్రులు రామ్మోహన్ రెడ్డి గారు శాసనసభ్యులు మిత్రులు నాగరాజ్ గారు ప్రభుత్వ సలహాదారులు వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు రెవెన్యూ శాఖ అధికారులు ఈనాటి నుంచి ఇందరమ్మ పాలనలో ప్రజాప్రభుత్వంలో భాగస్వాములు కాబోతున్న ఈ శిల్పారామంలో ఒక రోజు ముందే దీపావళి పండుగ జరుపుకుంటున్న లైసెన్స్డ్ సార్వేర్లందరికీ దీపావళి శుభాకాంక్షలు మిత్రులారా ఈ దేశంలోనే ఏ ప్రాంతానికి ఏ రాష్ట్రానికి లేని గొప్ప చరిత్ర ఈ తెలంగాణ ప్రాంతానికి ఉన్నది నాతో పాటు ఈ తెలంగాణ చరిత్ర మీద అవగాహన ఉన్న మీకు రాజులు రాజ్యాలలో యుద్ధం చేసుకున్నది ఈ భూమి మీద ఆధిపత్యం కోసమే అదే కాదు ఆనాడు జల్ జమీన్ జంగల్ అనే నినాదంతో పోరాటం చేసిన కొమరం భీముడు ఈ భూమి కోసమే ఆ తర్వాత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నల్లగొండ వరంగల్ జిల్లాలలో ఎర్ర జెండా ఎగిరింది ఈ భూమి కోసం భుక్తి కోసం విముక్తి కోసమే ఉమ్మడి రాష్ట్రంలో అయినా ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో అయినా ఈ ప్రాంత ప్రజలు కన్న తల్లి మీద ఎంత మమకారాన్ని చూపించింద్రో సొంత గ్రామంలో భూమి మీద కూడా అదే మమకారాన్ని అదే అనుబంధాన్ని కొనసాగించి ఎప్పుడెప్పుడు ఈ భూమి మీద ఆధిపత్యం చెలాయించాలనుకున్నారో ఈ భూములను ఆక్రమించాలనుకున్నారో పేదవాళ్ళైనా దళితులైనా గిరిజనులైనా మారుమూల ప్రాంతాలలో నిరక్షరాశులైనా నిటారుగా నిలబడి కొట్లాడిన చరిత్ర ఈ తెలంగాణ గడ్డకు ఉన్నది దానికి ఉదాహరణనే ఇష్ణూరి దొరలు చెరబట్టాలనుకున్న ఎకరమో రెండెకరాల భూమినో ఒక సామాన్యమైన ఆడపడుచు చాకలి ఐలమ్మ భూమిని దొరలు ఆక్రమించాలనుకుంటే చాకలి ఐలమ్మ వీర నారి చాకలి ఐలమ్మగా మారి ఈనాడు తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తిని అందించిందంటే దానికి కారణం భూమి అన్న సంగతి మీరందరూ గుర్తించాలి ఎందుకు ఈ చరిత్రను మీకు గుర్తు చేస్తున్నా అంటే భవిష్యత్తులో భూ యజమానుల యొక్క హక్కులను భూ యజమానుల యొక్క భూమి సరిహద్దులను నిర్ణయించే అధికారం ఈనాడు తెలంగాణ రాష్ట్రం మీ చేతుల్లో పెట్టబోతుంది ఒకవేళ ఇందులో తప్పులకు తావిస్తే ప్రజలు మీ మీదనే కాదు ఈ ప్రభుత్వం మీద తిరగబడే అవకాశం ఉన్నది కన్న తల్లి మీద ఆధిపత్యం చేయాలని ఎవరైనా అనుకుంటే అతి సామాన్యుడు కూడా తిరగబడే చరిత్ర తిరగబడిన చరిత్ర ఈ తెలంగాణ ప్రాంతానికి ఉంది అందుకే మిత్రులారా ఈనాడు మీరందరూ ఆలోచన చేసి ఆనాటి చట్టం గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు ధరణి ధరణి అనే చట్టం కొద్ది మంది దొరలకు చుట్టంగా మారింది ఈ ధరణి దరిద్రం ఒక ఎంఆర్ఓను పెట్రోల్ పోసి తగలబెట్టిన చరిత్ర ఈ తెలంగాణలో ఉంది ఈ ధరణి దరిద్రం ఇబ్రహీంపట్నం ప్రాంతంలో జంట హత్యలకు కారణమైంది ఈ రకంగా ధరణి దోపిడీ గురించి ధరణి చట్టాన్ని అడ్డం పెట్టుకొని ఈ భూమి మీద ఆధిపత్యం చెలాయించి దోచుకోవాలనుకున్న దొరలకు మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పి బంగాళాఖాతంలో విసిరేసింది ఎన్నో కారణాలు ఉండొచ్చు మా గెలుపుకు కానీ వాళ్ళ ఓటమికి ప్రధానమైన కారణం ఈ ధరణి అనే భూతాన్ని పెంచి పోషించి ఈ భూమి మీద ఆధిపత్యాన్ని సాధించాలని ఒక కుటుంబం ఒక రాజకీయ పార్టీ అనుకోవడంతో వాళ్లకు గుణపాఠం చెప్పాలి ఈ భూమికి విముక్తి కలిగించాలి అనే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు నిర్ణయించి ఈనాడు ఇందరమ్మ రాజ్యాన్ని ప్రజా పాలనను అధికారంలోకి తీసుకొచ్చారు అందుకే ఆనాడు ఎన్నికల సందర్భంగా సమ్మక్క సార్లమ్మ ఆశీర్వాదంతో మణి సీతక్క అండతో నేను పాదయాత్ర మొదలుపెట్టిన ములుగు సార్లమ్మ జాతర రోజు చెప్పా అక్కడ మొక్కి ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం ఈ ధరణి నుంచి ఉముక్తి కలిగిస్తామని చెప్పినాం అందుకే అధికారంలోకి వచ్చిన తర్వాత రెవెన్యూ శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి బాధ్యత తప్పచెప్పి ఈ ధరణి భూతాన్ని వదిలించడమే కాదు పేద ప్రజలకు చుట్టంగా మారాల్సిన చట్టాన్ని భూభారతిని తీసుకురావడానికి అన్ని రకాల ప్రయత్నం చేసినాం ఈనాడు భూభారతి ద్వారా లక్షలాది సమస్యలను సృష్టించి ఆ సమస్యలు పరిష్కారం కాక అధికారుల చుట్టూ తిరిగి తిరిగి అధికారులు కలవక కోర్టుల దగ్గర ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెలంగాణ పేద రైతాంగానికి వచ్చింది ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో భూమి గురించి చెప్పాలి అంటే ఇందరమ్మ రాజ్యంలో ఇచ్చిన అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ ద్వారా లక్షలాది ఎకరాల భూములు జాగీర్దార్ జాగిర్దారుల ద్వారా జమీందారుల దగ్గర ఉన్న భూములను ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం సేకరించి దాదాపుగా ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములను దళితులకు గిరిజనులకు పేదవాళ్లకు పంచిపెట్టిన చరిత్ర ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్నది ఇదే కాదు గిరిజనులు ఆదివాసీలు అటవీ ప్రాంతంలో భూమి హక్కులు లేకుండా భూమిలో వ్యవసాయం చేసుకుంటుంటే అటవీ శాఖ అధికారులు వాళ్ళ మీద దాడులు చేసి కేసులు పెడుతున్నప్పుడు రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చి పోడు భూముల పట్టాలు పది లక్షల ఎకరాలకు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన చరిత్ర ఈ ప్రభుత్వానికి ఉన్నది ఇదే కాదు ఈరోజు తెలంగాణలో పట్టా భూములు కావచ్చు పోడు భూములు కావచ్చు అసైన్మెంట్ భూములు కావచ్చు వ్యవసాయ యోగ్యమైన భూములు ఒక కోటి అరవై లక్షల ఎకరాల భూములు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతుల దగ్గర ఉన్నాయి ఇంతకుముందు అధికారులు చెప్పిను భూ యజమానులు సర్వేల విధానం పద్దెనిమిది వందల డెబ్బై మూడులో తీసుకొచ్చిన చట్టం అంటే దాదాపుగా నూట నలభై సంవత్సరాల పైగా ఈ చట్టం అమల్లో ఉంది అయినా ఈ భూముల యొక్క సమస్యల పరిష్కారం కాలే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి అందుకే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించాలి ఏ రైతులు కూడా తన భూమి యొక్క సరిహద్దులు తెలవకుండా తన భూమి పరాయి ఆధీనంలో ఉండడాన్ని సహించలేని వాళ్ళు వాళ్ళకు సహాయంగా ఉండడానికే ఈ లైసెన్సుడ్ సర్వేర్ల వ్యవస్థను ఈనాడు మనం తీసుకురావడం జరిగింది మిత్రులారా మీరు ఆలోచన చేయండి తెలంగాణ ఉద్యమం సందర్భంగా దీనిలో నిధులు నియామకాలని చెప్పి పది సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఈనాడు సమస్యలను పరిష్కరించకపోవడం ఇంకా చిక్కుముళ్ళుగా తయారని నియామకాలు జరగలేదు వాళ్ళ కుటుంబంలో జరిగిన నియామకాల గురించి నేను చెప్పవలసిన అవసరం లేదు చైతన్యవంతమైన మీకు ప్రతి విషయము తెలుసు కరీంనగర్ నిజామాబాద్లో ఓడిపోతే తక్షణమే కుటుంబ సభ్యులకు నియామక పత్రాలు అందించను కానీ తెలంగాణ రాష్ట్రంలో ఖాళీలు ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయలే పేదలు దళితులు గిరిజనులు ఆదివాసీలు బలహీన వర్గాలకు నిరుపేదలకు సంబంధించిన తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న తెలంగాణ నిరుద్యోగ యువత ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం అశోక్ నగర్ చౌరస్తాలను దిల్సింగ్ నగర్ అమీర్పేట్ చౌరస్తాలను పది పన్నెండు సంవత్సరాలు నిరుద్యోగ యువకులుగా తిరుగుతూనే ఉన్నారు నోటిఫికేషన్లు ఇవ్వరు ఇచ్చిన నోటిఫికేషన్లకు పరీక్షలు పెట్టరు ఒకవేళ పరీక్షలు పెడితే ఆ పరీక్షల యొక్క ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో పల్లి బఠానీలుగా అమ్మే పరిస్థితి ఒక మంచి పరిపాలనకు ప్రభుత్వ వ్యవస్థకు మంచి పేరు తేవాల్సిన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక రిహాబిలిటేషన్ సెంటర్గా అక్కడ దందాలకు అడ్డాగా మారింది అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేసినాం నూతన చైర్మన్లను సభ్యులను నియమించడం మొదటి సంవత్సరంలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టి లెక్కలు తప్పుతాయి లెక్క పెట్టడానికి అవకాశం ఉండదు అని అనుకున్న వాళ్ళకు ఎల్బి స్టేడియంలో ఎక్కడైతే మాకు ఉద్యోగ ప్రమాణ స్వీకారం చేసినామో అక్కడనే మొదటి సంవత్సరంలో ఈ అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు అందించి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల సాక్షిగా మొదటి సంవత్సరంలో అరవై వేల ఉద్యోగ నియామకాలు ఇచ్చినాం ఇవే కాదు గ్రూప్ వన్లో ఐదు లక్షల మంది పరీక్షలు రాశారు గ్రూప్ టూలో ఐదు లక్షల మంది అప్లై చేస్తే రెండున్నర లక్షల మంది పరీక్షలు రాశారు ఎన్నో కేసులు ఎన్ని చిక్కుముళ్ళు వేసి నిరుద్యోగ యువకుల జీవితాలతో చెలగాట మాడుతుంటే అన్ని కేసులను సమయ స్ఫూర్తితో న్యాయస్థానాలలో సుప్రీంకోర్టు వరకు కొట్లాడి ఈ మధ్యనే దసరా పండుగ కంటే ముందు ఐదు వందల అరవై రెండు మంది గ్రూప్ వన్ ఉద్యోగాలు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అన్ని నియామకాలు జరగలేదు రెండు వేల పదకొండులో గ్రూప్ వన్ పోటీ పరీక్షలు జరిగితే మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో పదిహేను సంవత్సరాలు గ్రూప్ వన్ నియామకాలు జరగకపోతే ఈ ప్రభుత్వం పరీక్షలు పెట్టడమే కాదు ఫలితాలు ప్రకటించడమే కాదు నియామక పత్రాలు ఇదే శిల్పారామంలో ఐదు వందల అరవై రెండు మందికి స్వయంగా మేమే నియామక పత్రాలు అందించినాం అదేవిధంగా నిన్ననే ఏడు వందల ఎనభై మూడు మంది గ్రూప్ టూ ఉద్యోగాలను నిన్న నియామక పత్రాలు అందించడం జరిగింది తొందరలోనే గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ మొత్తం పదకొండు వేల ఉద్యోగ నియామకాలు తొందరలోనే వాళ్ళందరికీ నియామక పత్రాలు అందించబోతున్నాం ఇవాళ లైసెన్స్డ్ సర్వేయర్లు దాదాపుగా మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మందికి ఈరోజు మనం బాధ్యతలు అప్పజెప్పబోతున్నాం ఇవన్నీ తెలంగాణ రాష్ట్రాన్ని ఈ దేశ ముఖ చిత్రం మీద ఒక అభివృద్ధి చెందిన తెలంగాణ రాష్ట్రంగా ఒక ఆదర్శవంతమైన తెలంగాణ రాష్ట్రంగా దేశంలోనే మొదటి స్థానంలో నిలబెట్టే తెలంగాణ రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అని ప్రయత్నం చేస్తున్నాం అందుకే ఈనాడు తెలంగాణ యొక్క ప్రణాళికల్ని భవిష్యత్తు కోసం మనం రచించుకోవాలని తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక విజన్ డాక్యుమెంట్ని తీసుకురాదలుచుకున్నాం ట్వంటీ ఫార్టీ సెవెన్ అని మీకు ఎందుకు అనుమానం రావచ్చు ఫిఫ్టీన్త్ ఆగస్టు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వస్తే ఫిఫ్టీన్త్ ఆగస్టు ట్వంటీ ఫార్టీ సెవెన్కి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న స్వతంత్రం వచ్చి మరి వంద సంవత్సరాల స్వతంత్ర ఉత్సవాలను జరుపుకోబోతున్న తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలబడి అభివృద్ధి చెందిన రాష్ట్రంగా రాణించాల్సిన అవసరం ఉందా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే మిత్రులారా ఈరోజు విజన్ డాక్యుమెంట్ను ప్రణాళిక చేస్తున్నాం మీరందరూ మీ సలహాలు సూచనలు ఇవ్వండి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ చట్టం చేసినా ప్రజలను భాగస్వాములను చెయ్యాలని నిర్ణయించుకున్నాం సమస్యలు తెలిసిన వాళ్లను పరిష్కారం అడగడం ద్వారా వాళ్ళ సూచనలు తీసుకొని చట్టాలను చేసే ఆలోచన ఈనాడు మనం చేస్తున్నాం అందుకే ఈరోజు లో మీరు పాల్గొనండి రాబోయే ట్వంటీ ఫార్టీ సెవెన్కి వన్ ట్రిలియన్ రోజు ట్వంటీ థర్టీ ఫోర్ కి వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా ట్వంటీ ఫార్టీ సెవెన్ కి త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా తెలంగాణ ఆర్థిక పరిస్థితులను అభివృద్ధి చెయ్యాలనుకుంటున్నాం ఇవాళ దేశంలో తెలంగాణ రాష్ట్ర జనాభా రెండు పాయింట్ ఐదు శాతం దేశ ఆర్థిక వ్యవస్థలో మనం ఐదు శాతము ఈరోజు కాంట్రిబ్యూట్ చేస్తున్నాం ఈ ఐదు శాతాన్ని పది శాతానికి కేంద్ర ప్రభుత్వం ట్వంటీ ఫార్టీ సెవెన్లో లో థర్టీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా మారాలనుకుంటుంది ఆనాడు ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో పది శాతాన్ని తెలంగాణ నుంచే అందించాలన్న లక్ష్యంగా ఈరోజు మన ప్రభుత్వం చేస్తున్నాయి ఆ లక్ష్యానికి చేరుకోవాలంటే మీ వంతు సహకారం ఉండాలి వ్యవసాయం అభివృద్ధి జరగాలి రైతుల సమస్యలు పరిష్కారం కావాలి రైతులు రైతే రాజు వ్యవసాయం దండగా కాదు వ్యవసాయాన్ని పండగ చెయ్యాలి రైతు రాజు కావాలి అంటే మీరందరూ కష్టపడి పని చెయ్యాలి మీ కష్టంలో నిజాయితీ చిత్తశుద్ధి ఉండాలి మీరు చేసిన శ్రమకు మీరు ఫీజు తీసుకోండి తప్పులు చేయడం ద్వారా ఒక రైతుకు అన్యాయం చేస్తే అది మన కుటుంబ సభ్యులకే మనం అన్యాయం చేసుకున్న వాళ్ళం అవుతాం అందుకే అందుకే మీరందరూ కష్టపడితే ఈ తెలంగాణ రాష్ట్రానికి ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది రేపటి నుంచి మీరు లక్షలాది మంది రైతులను పరిష్కరించడానికి మీరందరూ ఇక్కడి నుంచే బాధ్యత తీసుకొని బయలుదేరబోతున్నారు ఇంతకుముందే శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు మీతోని ప్రతిజ్ఞ చేయించిండు మీరు చెయ్యాలి మంచి పనులు అని అందుకే ఈనాడు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనను గురుతరమైన బాధ్యతను మీ భుజ మీద పెట్టి గ్రామీణ ప్రాంతాలకు తండాలకు గూడాలకు పంపిస్తున్నాం మాకెవరు ప్రతినిధులు లేరు మాకెవరికి ప్రత్యేక సైన్యం లేదు మా ప్రతినిధులు మీరే మా సైన్యం మీరే రేపు తెలంగాణ పునర్నిర్మాణం చేసేది మీరే తెలంగాణ పునర్నిర్మాణంలో మీరు భాగస్వాములు కావాలి మీరు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యాలి మీరందరూ అందుకు సిద్ధమేనా మీరు తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కావడానికి సిద్ధమేనా సిద్ధం అనుకున్న వాళ్ళందరూ పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టడం ద్వారా నాలుగు కోట్ల ప్రజలకి సందేశాన్ని చేరవేయాల్సిందిగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా గౌరవనీయులైన మీ ఆనందానికి అడిగినప్పుడు మీరు తెలంగాణ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారి కళల్ని ఆచరణలో పెట్టేందుకు సిద్ధమని చెప్పారు మీ శిల్పకళా వేదికంతా ప్రతిధ్వనించిన అందుకు మీకు ధన్యవాదాలతో ఇప్పుడు టోకెన్ గా వీ హేకెన్ సమ్ మెంబర్స్ వారిని ఆసిఫాబాద్ బాపూరావు ఆసిఫాబాద్ బాపురావు తర్వాత మంచిర్యాల కె శ్రీనివాస్ మంచిర్యాల కె శ్రీనివాస్ తర్వాత పెద్దపల్లి శ్యామల బాబు ఆగలమ్మ థ్యాంక్ యూ పెద్దపల్లి శ్యామల తర్వాత భూపాల్పల్లి రవి భూపాల్పల్లి కె రవి తర్వాత ములుగు ఎం భార్గవ్ తర్వాత ఆదిలాబాద్ శ్రీమతి జాదవ్ కీర్తి తర్వాత నిర్మల్ రణధీర్ మీ లైసెన్స్ తోటే సెన్సిబుల్ అండ్ సెన్సిటివ్ రెస్పాన్సిబిలిటీ ఆరంభమవుతుంది నిజామాబాద్ ఉదయ సూర్యవంశీ ఉదయ సూర్యవంశీ మూడు జిల్లాల నుంచి వేయించేసిన అందరికీ మీ రెస్పెక్టివ్ కౌంటర్స్ లో ఆఫీసర్స్ మీకు అందజేస్తారు మరి లైసెన్సులు అందుకొని సెన్సిబుల్ అండ్ సెన్సిటివ్ రెస్పాన్సిబిలిటీని ఆరంభిస్తున్న తరుణంలో మీ అందరికీ మరోమారు శుభాకాంక్షలు తెలియజేస్తుంది తెలంగాణ ప్రభుత్వం మీ అందరూ కూడా ఈ సర్వేయర్స్ గా తెలంగాణ రైతుల సేవలో పునీతులు కావాలని మరోమారు తెలియజేస్తూ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి రెవెన్యూ శాఖ మధ్యలకు వేదికపైన పెద్దలందరికీ పేరు పేరిన హృదయపూర్వక ధన్యవాదాలు